అందరికీ నమస్కారం సార్. మా బాబు పేరు జోహాన్. ఈ అబ్బాయికి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయమంటున్నారు. ఇదిగో విశాఖపట్నంలో అన్ని హాస్పిటల్లో తిప్పడం జరిగింది. కానీ ఆఖరికి చెప్పింది ఏంటంటే లివర్ ట్రాన్స్ప్లాంట్ తప్ప ఇంకేమీ ఇంకా దీనికి సరైన మార్గం కాదని చెప్తున్నారు. దానికి అయ్యే ఖర్చు పాతిక లక్షలు అని చెప్తున్నారు. దానికి డోనర్ కూడా మా వైఫ్ మాత్రమే, ఇంకెవరిని కూడా లేదు. దీని గురించి అన్ని డాక్టర్లని కలిసాం. కేజీహెచ్లోని హెచ్ఓడిని కూడా, గ్యాస్ట్రాలజీ హెచ్ఓడిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడాను దీనికి ఇదే పరిష్కారం అని చెప్పారు. కిమ్స్లో మాకు చేసాం, కానీ ఇప్పుడు హైదరాబాద్లో తప్ప ఇంకెక్కడా లేదని చెప్పేసరికి చెన్నై అన్నారు. అంత దూరం వెళ్ళలేము, భాష తెలియదు, కానీ ఖర్చులు కూడా ఎక్కువ అని చెప్తున్నారు. చాలామంది ఎగ్మూరు ఏవేవో అమ్మ హాస్పిటల్ చెప్తున్నారు, కానీ అక్కడ నుండి అక్కడ ఉన్న పేషెంట్లు కూడా ఇక్కడికే వచ్చి చేసుకుంటున్నారు. కానీ మేము మాకు మా మా పరిస్థితికి ఇప్పుడు మేము పనిచేస్తున్న దానికి మీ వీడికి చేసే పరిస్థితి స్తోమతలో మేము లేము. మీరు మాత్రమే సహాయం చేయగలరు మాకు. ఎంతోమంది ఈ ఈ అవకాశాన్ని పట్టుకుని మమ్మల్ని మోసం కూడా చేస్తున్నారు. ప్రముఖ యూట్యూబర్ మమ్మల్ని డబ్బులు కూడా మమ్మ ఆయన పేరు చెప్పుకుంటూ చాలామంది మోసం చేయడం జరిగింది. చెప్
వీడియోస్ చేస్తాము, మీకు మీరు డబ్బులు ఇస్తే మీకు వీడియోస్ చేస్తామని చెప్తున్నారు. మేము మేము బాబుకి బాగోలేదని మేము బాధలో ఉండి మాకు ఏది హెల్ప్ అయినా అవుతుందని చెప్పి మేము ఆశపడుతుంటే మమ్మల్ని మోసం చేసి డబ్బులు తీసుకుంటున్నారు. బ్లడ్ కోసం కూడా కావాలని మేము ఎక్కడెక్కడో చూసి పెడుతుంటే ఇక్కడ ఎవరు ఏమని కూడా తెలియకపోయి మేము బ్లడ్ కోసము ఇచ్చేస్తుంటే అది కూడా డబ్బుల కోసమని ఫోన్ చేసి అది కూడా డబ్బులు తీసుకొని మమ్మల్ని మోసం చేస్తున్నారు. మేము మా బాబు కోసం బాధపడుతుంటే వాళ్ళు మమ్మల్ని మోసం చేసి డబ్బులు మా దగ్గర తీసుకుంటున్నారు. మీరే ఎలాగైనా హెల్ప్ చేస్తే మేము మా ఆపరేషన్ కొంచెం అవుతుందని.
మా బాబుని మేము రక్షించుకోవడానికి మీ మీరందరూ మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం. మీరందరూ పెద్ద మనసుతో మా బాబుని రక్షించండి, కాపాడండి.
మా బాబుని కాపాడాలి. బాబుకు నాలుగు నెలలు.
ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్లోని భాగంగా ఇదిగో మేము సాయం చేస్తామని చెప్పి ప్రముఖ యూట్యూబర్ ఛానల్కి సంబంధించిన వాళ్ళమని చెప్పి, అంటే ఇటువంటి ఫ్యామిలీని, ఇటువంటి కుటుంబాన్ని, అటువంటి పరిస్థితుల్లో ఉన్న కుటుంబాన్ని మోసం చేయడం ఎంతవరకు సబబు? సంబంధిత అధికారులు, పోలీస్ అధికారులు వెంటనే దీన్ని పరిగణలో తీసుకొని వాళ్ళపై, ఇటువంటి నేరాలు చేసే వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అలానే ఈ తల్లిదండ్రికి ఆ పసిపిల్లాడి ప్రాణాలు కాపాడేందుకు దాతలు ఎవరైనా సరే పెద్ద మనసు చేసుకొని వీలైనంత తొందరగా వాళ్ళని సంప్రదించాలని కోరుకుంటున్నాం. ఈ ఛానల్లోని మీకు ఈ వీడియోలోని కింద స్క్రోలింగ్లోని క్లియర్గా ప్రతి విషయాన్ని కూడా తల్లి తండ్రి యొక్క తండ్రి యొక్క కాంటాక్ట్ నెంబర్ కానివ్వండి, ఆ పిల్లడి యొక్క వివరాలు కానివ్వండి మీకు కనిపిస్తూ ఉంటాయి. వీలైనంత తొందరగా సాయం చేయండి. ఎందుకంటే తనకు ఉన్నది మహా అయితే one week or ten days ఈ సమయంలోపే తనకి సర్జరీ జరగాలని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. దయచేసి ఈ విషయం ఈ విషయాన్ని జనరల్గా కామన్గా మనం వాట్సాప్లోని ఫేస్బుక్లోని చూసే పోస్టుల్లా కాకుండా కొంచెం సీరియస్గా తీసుకొని వీలైతే సహాయం చేద్దాం, లేదు అనుకుంటే సహాయం చేసే వాళ్ళు అందే వరకు షేర్ చేద్దాం. Thank you, thank you very much. Me Arjun, SVN news నుంచి.